నగరపాలక సంస్థ మేయర్కు కొన్ని విశేషమైనటువంటి అధికారాలు ఉంటాయి. ఆ మాటకొస్తే ఏ నగరపాలక సంస్థకైనా ఆయా మేయర్లే సుప్రీం అన్నట్టుగా వ్యవహరిస్తుంటారు. వారి మాటే ఫైనల్. మొన్న తిరుపతి నగరపాలక సంస్థ మేయర్ గారికి డిప్యూటీ మేయర్ ఎన్నికల సందర్భంగా ఒక చేదు అనుభవం ఎదురైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా బరిలో దిగినటువంటి శేఖర్ రెడ్డి గారిని ఎలా అయినా తప్పించాలన్న దురుద్దేశంతో అప్రజాస్వామికంగా కూటమి నాయకులందరూ అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఆయనకు సంబంధించినటువంటి ప్రాపర్టీలకు ఎటువంటి నోటీసులు ఇవ్వకపోయినా వాటిని అక్రమ కట్టడాలుగా చిత్రీకరిస్తూ అధికారులను పంపి వాటిని డెమాలిష్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. దాంట్లో సఫలీకృతం కూడా అయ్యారు. ఆ ప్రక్రియలో భాగంగా వారిని అడ్డగించే ప్రయత్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున శేఖర్ రెడ్డి గారి ప్రాపర్టీ దగ్గరికి చేరుకొని మేయర్ శిరీష గారితో సహా అధికారులను ప్రశ్నించడం జరిగింది. అక్కడికి వచ్చినటువంటి డీసీపీ టౌన్ ప్లానింగ్ అధికారి అయినటువంటి మహాపాత్ర గారు మేయర్ గారి ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఆవిడను నువ్వు అని సంబోధిస్తూ వేలెత్తి చూపుతూ ఆవిడ పట్ల దురుసుగా ప్రవర్తించడం మనం విజువల్స్ అన్నింటిలో కూడా చూసాం. ఇదే విషయాన్ని ఆవిడ మొన్న జరిగినటువంటి బడ్జెట్ అలానే సాధారణ సమావేశంలో ప్రశ్నించారు కమిషనర్ గారిని. మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఎందుకంటే మేయర్గా నాకు కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి, నా మర్యాదను భంగపరిచే విధంగా అధికారులు ప్రవర్తిస్తే వాళ్లకు మెమో ఇవ్వడము లేదంటే వాళ్ళ మీద సస్పెన్షన్ వేయడమో చేయాలి. మీరు ఏం చేశారు ఇప్పటి వరకు అని ప్రశ్నిస్తే, మేడం మేము సారీ చెప్తున్నాం, మేము ఏదో పొరపాటు అనేది జరిగింది అని తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఆ సారీ అన్నటువంటి మాటకు సంతృప్తి చెందక మేయర్ గారు సాధారణ సమావేశం నుంచి, అది కూడా బడ్జెట్ సమావేశం పూర్తయిన తర్వాత నగర ప్రజలకు ఇబ్బంది రాకూడదు, బడ్జెట్ సంబంధించినటువంటి అంశాల్లో తలదూర్చడం మంచిది కాదు, ప్రజలను ఇబ్బంది పెట్టకూడదన్న సదుద్దేశంతో కేవలం సాధారణ సమావేశం మొదలైనప్పుడు ఆవిడ ఈ ప్రశ్నను లేవనెత్తారు. సరైనటువంటి సమాధానం రాకపోవడంతో అక్కడి నుంచి ఆవిడ వాకౌట్ చేయడం జరిగింది. దీనిని ఉద్దేశించి కొన్ని దినపత్రికలు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి కొన్ని దినపత్రికలు మేయర్ చేసినటువంటి పని సరైంది కాదు, ఆవిడ ప్రవర్తించినటువంటి తీరు పట్ల సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయని వారికి వచ్చినది తోచింది రాశారు. అలానే కూటమి నాయకులందరూ కూడా మేయర్ గారికి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అవమానం జరిగిందని, ఇప్పుడు జరిగింది అవమానం కానే కాదని, మేము ఆవిడని చాలా గొప్పగా చూసుకుంటున్నామని ఏదేదో లేనిపోని మాటలన్నింటినీ కూడా కార్పొరేషన్ కౌన్సిల్ మీటింగ్లో చెప్పడం జరిగింది. నిజానికి మేయర్ గారు ఎక్కడైనా తనకు మర్యాద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దొరకలేదని చెప్పి తానై తాను మాట్లాడారా? ఒకవేళ అదే నిజమై ఉంటే ఇప్పుడు ఎంతోమంది కార్పొరేటర్లు డిఫెక్ట్ అయిపోయారు, పార్టీని వీడి వెళ్ళిపోయారు. అదే పనిని మేయర్ గారు కూడా చేసి ఉండాలి కదా. ఆవిడ పట్ల, ఆవిడపై, ఆవిడ కుటుంబంపై ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా నిబద్ధతతో, పార్టీ మీద అభిమానంతో, భూమన కరుణాకర్ రెడ్డి గారిపైన అభిమానంతో ఆవిడ పార్టీ పట్ల ఇంకా ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనని కలిగి పార్టీతో ప్రయాణిస్తున్నారు. ఈ విషయాన్ని నగర ప్రజలందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. పైగా ఆర్సి మునికృష్ణ గారి డిప్యూటీ మేయర్ ప్రమాణ స్వీకారం అసలు అది ఎక్కడా కూడా అలాంటి సాంప్రదాయమే లేదు. మేయర్గా శిరీష గారు బాధ్యతలు చేపట్టిన, డిప్యూటీ మేయర్గా ముద్రనారాయణ గారు బాధ్యతలు చేపట్టినప్పుడు, డిప్యూటీ మేయర్గా ఇంకో డిప్యూటీ మేయర్గా నేను బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా ప్రమాణ స్వీకారం అన్నది చేయలేదు. మేమందరం కూడా కార్పొరేటర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాలో ఉన్నటువంటి సభ్యులు అందరూ ఎవరో ఒకళ్ళను మేయర్గా, మరి ఇద్దరిని డిప్యూటీ మేయర్లుగా ఎన్నుకోవడం ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రక్రియ. దానిని తోసిరాజని వారికి ఇష్టం వచ్చినట్టుగా సెనెట్ హాల్లో డిప్యూటీ మేయర్ ప్రమాణ స్వీకారాన్ని, అది కూడా అనైతికంగా గెలిచినటువంటి సీటు డిప్యూటీ మేయర్గా ఆర్సి మునికృష్ణ గారు నలుగురు కార్పొరేటర్లను ఎత్తుకెళ్ళి ఒక ఎమ్మెల్సీ గారిని దాచిపెట్టి కొట్టి దౌర్జన్యాలు చేసి గెలిచినటువంటి గెలుపు గెలుపే కాదు, అటువంటి గెలుపును కూడా ఆర్భాటంగా రూల్ బుక్లో ఎక్కడా లేనటువంటి విధంగా ప్రమాణ స్వీకారానికి పూనుకోవడం అన్నది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. మాటకొస్తే ప్రతిసారి కూటమి ప్రభుత్వంలోనే తిరుపతి మేయర్కి అత్యంత మర్యాద దక్కుతోందని చెప్పేటటువంటి మీరు, మర్యాద అంటే ఆవిడ ప్రయాణిస్తున్నటువంటి బస్సు మీద దాడి చేసి ఆవిడతో పాటు ఉన్నటువంటి సహచర కార్పొరేటర్ని ఎత్తుకెళ్లడమా, లేదంటే ఆవిడ ఒక కార్పొరేటర్ ఇంటికి వెళితే ఆవిడతో పాటుగా వెళ్ళినటువంటి మేయర్ సీసీని కొట్టడమా, లేదంటే డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా పోటీలో దిగినటువంటి శేఖర్ రెడ్డి గారి ఆస్తుల మీద అధికారులు పడినప్పుడు దాన్ని ప్రశ్నించినందుకు అక్కడ ఉన్నటువంటి అధికారి అమర్యాదగా మాట్లాడుతున్నప్పుడు ఆ మాట్లాడినటువంటి అధికారిని వెనకేసుకు రావడమా? ఇప్పుడు మీకు ఏమన్నా చిత్తశుద్ధి అనేది ఉంటే ఎవరైతే మేయర్ గారిని అగౌరవపరిచారో ఆ అధికారిని వెంటనే సస్పెండ్ చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ కూటమి నాయకులందరినీ కూడా డిమాండ్ చేస్తుంది.